హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబిక రావడం చూసి ఇక పద్మాక్షి అయితే, ఏంటి అంబిక బారెడు పొద్దు ఎక్కేదాకా బెడ్ కూడా దిగవు, అలాంటిది ఇంత ఉదయాన్నే బయటికి వెళ్ళి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని చెప్పేసి అలా పద్మాక్షి అడుగుతూ ఉంటే ఇక అంబిక అయితే, నేను ఉదయాన్నే బయటికి వెళ్ళలేదక్క, నైటే ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాను, ఇప్పుడే తిరిగి వస్తున్నాను అని చెప్పేసి అంబిక అలా చెప్పగానే ఇక సహస్ర అయితే, అయితే నీతో పాటి బావ కూడా వచ్చాడు కదా పిన్ని అని చెప్పేసి అడుగుతుంది. విహారీనా? నాతో ఎందుకు వస్తాడు సహస్ర, తన ఇంట్లోనే ఉంటాడు కదా, ఆ ఆఫీస్ పని నేను చేసేదే, విహారికి ఎలాంటి సంబంధం లేదు అని అంబిక అలా చెప్పగానే ఇక సహస్ర అయితే, మరి బావ ఎక్కడికి వెళ్ళినట్టు, రాత్రి నుంచి ఇంట్లో లేడు, ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంబిక అయితే రాత్రి విహారీని లక్ష్మిని గదిలో పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే వాళ్ళు ఇంకా ఆ గదిలోనే ఉన్నారనమాట, ఇప్పుడు రచ్చ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సహస్ర అయితే బావా బావా అంటూ అలా ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఇక ఆ మాట విన్న కనక మహాలక్ష్మి అయితే, అయ్యో విహారి గారు మీరు ఇంకా నిద్రపోతున్నారు, ఇప్పుడు మిమ్మల్ని లేపడం ఎలాగండి, ఇప్పుడు మన ఇద్దరిని ఇలా ఎవరైనా చూస్తే నిందలేస్తారు, నా మీద నింద పడ్డా కూడా పర్వాలేదు కానీ మీ మీద నింద పడ్డం నేను తట్టుకోలేనండి, అనవసరంగా మీలాంటి మంచి మనిషి మీద నింద పడుతుంది, అందరూ మిమ్మల్ని చులకనగా చూస్తారు అని చెప్పేసి కనక మహాలక్ష్మి అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే విహారి నిద్రలోంచి లేచి కనక మహాలక్ష్మి ఒళ్ళే ఉండడం చూసి ఇక కంగారుగా పైకి లేచి, సారీ కనక మహాలక్ష్మి, నాకు ఎప్పుడు నిద్ర పట్టిందో నేను ఎప్పుడు నీ ఒళ్ళో పడుకున్నానో నాకు గుర్తులేదు, I'm very sorry అని చెప్పేసి విహారి అలా చెప్పగానే పర్వాలేదు విహారి గారు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. అవును అది సరే, కానీ నాకు నిద్ర వచ్చి నేను నీ ఒళ్ళో పడుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఇలానే కూర్చున్నావేంటి, అంటే నువ్వు రాత్రంతా నిద్రపోలేదా అని చెప్పి విహారి అలా అడగగానే ఇక కనక మహాలక్ష్మి అయితే ఊహు అంటూ తల ఊపుతుంది. ఏంటిది కనక మహాలక్ష్మి, ఒక్కసారి నన్ను నిద్ర లేపుండొచ్చు కదా అని విహారి అడగగానే, అది కాదండి మీ నిద్ర చెడిపోతుంది అని చెప్పి నేను నిద్ర లేపలేదు అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక దాంతో విహారి అయితే, అయినా తప్పు నాదే, నాకు ఒళ్ళు తెలియకుండానే నీ ఒళ్ళో పడుకున్నాను అని చెప్పేసి విహారి చెప్పగానే, నా కోసం పెళ్ళి అనే భారాన్ని మీ భుజాల మీద వేసుకున్నారు, అలాంటిది మీ భారాన్ని నేను భరించలేనా? సరే దీని గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఇప్పుడు ఈ రూమ్లోంచి ఎలా బయటికి వెళ్ళాలో ఆలోచించండి అని చెప్పేసి అలా కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక విహారీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఇంట్లో అందరూ విహారీ ఇంట్లో లేడు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే అంబిక అయితే, ఏంటిది రాత్రంతా విహారీ ఇంట్లో లేడు అని చెప్పి మీరంతా కంగారు పడిపోతున్నారా, దీనికి ఎందుకు కంగారు పడ్డం చెప్పండి, ఇంట్లో యజమానులకు తెలియని విషయాలు పని వాళ్ళకు కూడా తెలుస్తాయి, అలాంటప్పుడు ఆ పండునో లక్ష్మీనో పిలిచి అడిగితే సరిపోయేది కదా అని చెప్పి అంబిక చెప్పగానే పండు ఉదయమే మార్కెట్కి వెళ్ళాడు అంబిక అని చెప్పేసి కాదంబరి అంటుంది. అయితే ఆ లక్ష్మి ఉంది కదా, ఆవిడని పిలిచి అడగండి అని చెప్పేసి అంబిక అంటుంది. ఇక అప్పుడే సహస్ర అయితే తెల్లారి ఇంతసేపు అయినా కూడా ఆ మహారాణి గారు ఇంకా గదిలోంచి బయటికి రాలేదు, ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదండి అని చెప్పేసి ఇక సహస్ర అంబిక ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి గది దగ్గరికి వస్తూ ఉంటారు. తర్వాత ఏమో కనక మహాలక్ష్మి, విహారి గారు నాకెందుకో భయంగా ఉంది, మన ఇద్దరిని ఇలా చూసి అందరూ తప్పుగా అనుకోవచ్చు అని చెప్పి అనగానే కనక మహాలక్ష్మి నువ్వు అనవసరంగా కంగారు పడకు, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, తప్పు చేయని వాళ్ళు కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి విహారి అలా చెప్పగానే మనం తప్పు చేయలేదు అని చెప్పి ధైర్యంగా ఉంటే సరిపోతుందా, చూసిన వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. అర్థం చేసుకోలేని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకుండా ధైర్యంగా ఉండు అని చెప్పేసి విహారి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర అంబిక ఇద్దరూ కూడా లక్ష్మి గది దగ్గరికి వచ్చి, ఏ లక్ష్మి లక్ష్మి నిన్నే పిలుస్తున్నామే, తలుపు తీయమని చెప్తున్నానా అని చెప్పేసి అలా కోపంగా అరుస్తూ ఉంటుంది సహస్ర. ఇక లక్ష్మి డోర్ తీయకపోవడంతో పిన్ని లోపల లాక్ వేసుకున్నట్టుంది అని చెప్పేసి అలా చెప్పగానే అయితే ఒక పని చేయి సహస్ర, నువ్వు వెళ్ళి స్క్రూ డ్రైవర్ కానీ సుత్తి కానీ తీసుకురా, డోర్ పగల కొట్టేద్దాం అని చెప్పేసి అంబిక అలా సహస్రని పంపించేసి ఇక తన దగ్గరున్న కీ తోటి డోర్ని ఓపెన్ చేస్తుంది. అలా డోర్ ఓపెన్ చేసి సహస్ర రా, డోర్ ఓపెన్ అయింది అని చెప్పేసి అంబిక సహస్రని పిలుస్తుంది. ఇక సహస్ర అయితే లక్ష్మి అని చెప్పేసి డోర్ తీసి చూడగానే ఇక విహారీ లక్ష్మి ఇద్దరు ఒకే గదిలో ఉండడం చూసి, విహారీ నువ్వు లక్ష్మి రూమ్లో ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంబిక అలా అడగగానే సమాధానం చెప్పు బావా, పిన్ని అడుగుతుంది కదా, నువ్వు ఈ లక్ష్మి రూమ్లో ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక సహస్ర అయితే అమ్మ అమ్మమ్మ అత్తయ్య అందరూ ఒకసారి పైకి రండి అని చెప్పేసి ఏడుస్తూ అలా అందరినీ పైకి రమ్మని పిలుస్తుంది. ఇక అప్పుడే కాదంబరి వచ్చి ఏమైంది, ఎందుకంత కంగారుగా పైకి రమ్మని పిలుస్తున్నావు అని చెప్పేసి అడగగానే ఏమైందా, మనం రాత్రంతా బావ ఇంట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడో అని కంగారు పడిపోతూ ఉంటే బావ మాత్రం ఈ లక్ష్మీ రూమ్లోనే ఉన్నాడు అని చెప్పి సహస్ర చెప్పగానే ఇక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. తర్వాత ఏమో సహస్ర, చెప్పు బావా, నువ్వు ఈ లక్ష్మీ రూమ్లో ఎందుకున్నావు, రాత్రి నుంచి నువ్వెందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అంటే రాత్రంతా నువ్వు ఈ లక్ష్మీ రూమ్లోనే ఉన్నావా అని చెప్పేసి సహస్ర అలా అడుగుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావే, విహారీ ఈ లక్ష్మీ రూమ్లో ఉండడం ఏంటి అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. అవునమ్మా, రాత్రి నుంచి ఏమైపోయాడో అనుకున్న బావ లక్ష్మీ రూమ్లోనే ఉన్నాడు అని చెప్పి అనగానే ఇక విహారీ అయితే సహస్ర నువ్వు అనవసరంగా కంగారు పడకు, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకు ఈ విషయాన్ని పెద్దది చేస్తున్నావు అని విహారీ అంటూ ఉంటే నువ్వు మాట్లాడకు విహారీ, నువ్వు మాట్లాడొద్దు అంటే ఏమే లక్ష్మి, నువ్వు వల్ల వేసుకోవడానికి నా మేనల్లుడే దొరికాడా అమాయకంగా మొహం పెట్టుకొని ఇంత దారుణానికి పూనుకుంటావా? కనిపించిన ప్రతి మొగాడికి వల వేసే ఆడదాన్ని ఏమంటారో తెలుసా అని చెప్పేసి పద్మాక్షి అలా అంటూ ఉంటే అమ్మగారు అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి దయచేసి అలా అనకండి అని చెప్పేసి దండం పెడుతూ ఉంటుంది. నోరు ముయ్యవే అని చెప్పేసి ఇక పద్మాక్షి అయితే కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టేస్తుంది. దాంతో విహారికి కోపం వచ్చి అత్తయ్య నీ కళ్ళతో చూసిందే నిజం కాదు, నువ్వు అనవసరంగా భ్రమ పడుతున్నావు అని చెప్పేసి విహారి అంటూ ఉంటే ఎందుకురా మీ అత్తయ్య మీద అరుస్తున్నావు? మీ అత్తయ్యే కాదు, నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా ఇలాగే మాట్లాడతారు. అసలు నువ్వు లక్ష్మీ రూమ్లో ఎందుకున్నావు అని చెప్పేసి కాదంబరి అంటూ ఉంటే అసలు నన్ను ఎందుకు చెప్పనివ్వరు? చెప్పనివ్వండి, చెప్పకుండానే మీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు ఊహించుకుంటున్నారు? మీకు నచ్చినట్టు ఎందుకు నిందలు వేస్తున్నారు అని చెప్పేసి విహారి అంటూ ఉంటే అవును బావా నిందలు వేస్తారు, నువ్వు రాత్రంతా నీ రూమ్లో ఉండకుండా మరొక ఆడదాని రూమ్లో ఉన్నావు అంటే నిందలు ఖచ్చితంగా వేస్తారు. ఏమే లక్ష్మి సైలెంట్గా కనిపిస్తూ నా బావకే సైట్ కొడతావా? నా బావనే ఒళ్ళో వేసుకోవాలి అని అనుకుంటావా? అసలు నీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇంట్లో కాదే బజార్లో. నీలాంటి దాన్ని బజార్ది అంటారు, నీలాంటి బజార్ది ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి ఇక సహస్ర లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఇక విహారికి కోపం వచ్చి సహస్రని కొట్టడానికి చెయ్యెత్తి ఇక ఆగిపోతాడు కొట్టకుండా. చ మాటలు మర్యాదగా మాట్లాడు, మనుషులకు మర్యాద ఇవ్వడం నేర్చుకో, తప్పుడు నిందలు వేయడం తప్పు అని తెలుసుకో అని చెప్పి విహారి అంటూ ఉంటే ఏంటి బావా దానికోసం నువ్వు నా మీద చెయ్యెత్తావా? మనకు సంబంధం లేని దానికోసం నువ్వు నన్ను కొట్టాలి అనుకున్నావా? నిన్ను ఎంతగా ప్రేమించాను బావా, నిన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఎంతగా ఆశపడ్డాను, నువ్వు ఒక పని దాని ముందు చెయ్యి ఎత్తి దాని ముందు నన్ను లోకు చేస్తావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే సహస్ర అది కాదు, నువ్వు లక్ష్మి తప్పు లేకుండానే తన మీద నిందలేసి నోటికొచ్చిన మాటలు అంటూ ఉంటే నాకు నచ్చలేదు అని చెప్పేసి విహారి అనగానే ఏంటి దాన్ని అంటుంటే నీకు నచ్చడం లేదా? దానికి నీకు ఏంటి సంబంధం? ఇంతలోనే లక్ష్మి సహస్ర కన్నా నీకు ఎక్కువైపోయిందా? దానికోసం సహస్ర మీదే చెయ్యి ఎత్తుతావా? ఇప్పటి వరకు నీ అమాయకత్వం వల్ల ఈ లక్ష్మి దానివల్ల నిన్ను వేసుకుంది అనుకున్నాను, కానీ ఈ తప్పులో నీకు కూడా భాగముంది అని ఇప్పుడు అర్థమైంది. ఈ తప్పు నీకు ఇష్టమయ్యే చేస్తున్నావు అని చెప్పేసి పద్మాక్షి అలా అంటూ ఉంటే అత్తయ్య ప్లీజ్ నీకు ఇష్టం వచ్చింది ఊహించుకొని నువ్వు నా మీద నిందలు వేయకు, మాటలు అనకు అని చెప్పేసి విహారి అంటూ ఉంటే విహారి నీ మీద వాళ్ళు నిందలు వేస్తున్నారు అని చెప్పి నువ్వు అడుగుతున్నావే, మరి నువ్వు రాత్రంతా లక్ష్మీ గదిలో ఎందుకున్నావు అని చెప్పేసి యమున అలా అడగగానే అమ్మ నువ్వు కూడా వాళ్ళలానే ఆలోచిస్తున్నావా, నువ్వు కూడా వాళ్ళలాగే నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పేసి విహారి అడుగుతుంటే ఈ పరిస్థితుల్లో నేనే కాదురా ఎవరైనా ఇలాగే అడుగుతారు అని చెప్పేసి యమున అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి అయితే అబ్బబ్బబ్బా ఏం నాటకాలు ఆడుతున్నావే, అసలు ఇదంతా జరిగిందే నీ వల్ల. దారిని పోయే ఈ లక్ష్మిని ఈ దరిద్రాన్ని ఈ ఇంటికి తీసుకొచ్చింది ఎవరు? ఈ గడపలో కూర్చోబెట్టింది ఎవరు? దీనికి ముప్పూటలా పెట్టి పోషిస్తుంది ఎవరు?
ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంటికి తగిలిచిందే కాకుండా ఇప్పుడు నా కూతురు జీవితాన్ని కూడా తగిలిచ్చావు. ఇది కుదురుగా కూర్చోకుండా నా కూతురు జీవితంలో నిప్పులు పోస్తుంది. రెండు కుటుంబాలు కలవాలి అన్న ఆశల్ని ఇది బుగ్గిపాలు చేస్తుంది. అలాంటి అర్హత లేని దాన్ని తీసుకొచ్చి నువ్వు ఇంట్లో కూర్చోబెట్టావు అని చెప్పేసి పద్మాక్షి కోపడుతూ ఉంటే ఇక విహారీ ఏమో అత్తయ్య ప్లీజ్, అసలు నేను చెప్పేది వినకుండానే ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అత్తయ్య అని చెప్పేసి అంటాడు. సరే విహారీ, అందరి గురించి వదిలేద్దాం, ఇప్పటి వరకు ఏం జరిగిందో కూడా మేము అడగం, కానీ ఒకే ఒక విషయం అడుగుతాం, సూటిగా సమాధానం చెప్పు. నువ్వు లక్ష్మీ రూమ్లో ఎందుకున్నావు అని చెప్పేసి పద్మాక్షి అలా అడగగానే ఇక వాళ్ళ తాతయ్య కూడా విహారీ నిన్ను తప్పు పడుతున్నావని కాదురా, కానీ ఇప్పుడు నువ్వు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. రాత్రంతా నువ్వు లక్ష్మీ రూమ్లో ఎందుకున్నావు అని చెప్పేసి భక్తవత్సల అంటూ ఉంటే తాతయ్య నువ్వు కూడా ఏంటి తాతయ్య అని చెప్పేసి విహారీ అంటాడు. తాతయ్యే కాదురా, నేను కూడా అడుగుతున్నాను, నువ్వు రాత్రంతా లక్ష్మీ రూమ్లో ఎందుకున్నావు, సమాధానం చెప్పాలి విహారీ అని చెప్పేసి అలా కాదాంబరి కూడా అడుగుతూ ఉంటే ఇక విహారీ అయితే సరే అయితే నేను లక్ష్మీ రూమ్లో ఎందుకున్నాను అని చెప్పి మీరందరూ అంతలా అనుమానంతో అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు అనుమానిస్తూ అలా అడుగుతూ ఉంటే నేను భరించలేకపోతున్నాను, చెప్తాను వినండి అని చెప్పేసి ఇక విహారీ అయితే కన్స్ట్రక్షన్ సైట్లో లక్ష్మి నా ప్రాణాలు కాపాడింది, బ్లడ్ ఇచ్చి మరొకసారి కాపాడింది. తన మీద కృతజ్ఞతా భావంతో తనకు thanks చెప్తామని తన గదిలోకి వెళ్ళి తనకు thanks చెప్పి బయటికి వచ్చేలోపే ఈ డోర్కి ఎవరో లాక్ వేసేశారు. అసలు నేను లోపలికి వెళ్ళిన తర్వాత బయట లాక్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, అసలు ఎవరు లాక్ చేశారు అని చెప్పి విహారీ అడగగానే ఇదేంటి టాపిక్ అటు తిరిగి ఇటు తిరిగి డోర్ లాక్ దగ్గరికి వచ్చింది అని చెప్పేసి అంబిక అంటుంది. ఈ డోరు లాక్ చేసి ఉంటే ఈ ఇంట్లో వాళ్ళే అయి ఉంటారు కదా, మీలో ఒకరే అయి ఉంటారు కదా, అసలు ఎవరు లాక్ చేశారో నాకు తెలియాలి అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే ఇక పద్మాక్షి అయితే ఏంటి డోర్ లాక్ చేశారా అని అడుగుతుంది. అవునమ్మా, నేను ఇక్కడికి వచ్చేసరికి డోరు బయట నుండి లాక్ చేసింది అని సహస్ర చెప్పగానే నేను లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేశారు అంటే అది ఎవరో అనుకోకుండా చేసింది కాదు, ఉద్దేశపూర్వకంగానే చేశారు. అలా చేసింది ఎవరో తెలుసుకోకుండా నేను ఊరుకోను. చారుకేశవ్ మామయ్య ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకురా, ఎవరు ఈ డోర్ లాక్ చేశారో నేను ఇప్పుడే తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక విహారీ చారుకేశవ్ని పంపిస్తాడు. తర్వాత ఏమో అంబిక అయితే ఏంటిది వీడి ఫుటేజ్ మొత్తం చూసేస్తే ఈ డోర్ లాక్ చేసింది నేనే అని తెలిసిపోతుంది, వీళ్ళందరూ అడిగే ప్రశ్నలకి నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పేసి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక చారుకేశవ సీసీటీవీ ఫుటేజ్ తీసుకురాగానే ఇక విహారీ అయితే ఆ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. ఇక అందులో అయితే విహారీ లక్ష్మి గదిలోకి వెళ్ళడం వరకే ఉంటుంది, ఆ తర్వాత మొత్తం ఎర్రర్ అని వస్తూ ఉంటుంది. ఇక అది చూసి అంబిక అయితే కంగారు పడకుండా హ్యాపీగా ఉంటుంది. ఇక విహారీ అయితే ఏంటిది మామయ్య ఇక్కడ వరకే వచ్చింది, దీని తర్వాత ఏం జరిగిందో ఏమైంది అని చెప్పేసి అలా చారుకేశవ్ని అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.